కరీంనగర్ మార్కెట్ రోడ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత కనుల పండుగ జరుగుతున్నాయి. ఏడవ రోజు వేడుకల్లో భాగంగా నిత్య హోమం, మహాపూర్ణాహుతి, వసంతోత్సవం, చక్రస్నానం వైభవంగా జరిగింది. వేడుకల్లో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఆలయ ధర్మకర్తలు, అధికారులు, ఇతర ముఖ్యులు పాల్గొన్నారు. నగరంలోని మార్కెట్ రోడ్డు శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. ఆదివారం ఏడవ రోజు పూర్ణాహుతి, చక్ర స్నానం, వసంతోత్సవ కార్యక్రమాలు జరిగాయి. సాయంత్రం పుష్పయాగం, ద్వాదశ ఆరాధన, సప్తవర్ణాలు, ధ్వజావరోహణం, పండిత సన్మానం, మహదాశీర్వచనం, ఏకాంత సేవా వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు కూడా సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, ఆలయ ధర్మకర్తలు, అధికారులతో పాటు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
సహస్ర దీపాలు వెలుగుతూ సహస్ర దీప కాంతుల మధ్య కోటి సూర్య ప్రభాస భాసమానుడై జరిగే సేవ ఇది. ప్రతి సంవత్సరం మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. వైభవన తరువాత సేవాకాలం ఉంటుంది. ఏంటి సేవాకాలం? సంరక్షించు అని.
శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న సాయంత్రం శనివారం స్వామి హనుమత్ వాహనంపై, సింహ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ వేడుకలకు తిలకించిన భక్తులు పరవశించిపోయారు. కరీంనగర్లో కొనసాగుతున్న బ్రహ్మోత్సవాలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతూ ఉండగా ఆలయ అధికారులు సౌకర్యాలు కల్పించారు. ఈ నెల మూడున ప్రారంభమైన శ్రీవారి బ్రహ్మోత్సవాలు సోమవారంతో ముగియనున్నాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో ప్రత్యేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరిస్తున్నాయి. వివిధ బృందాల నృత్యాలు భక్తులను మైమర్పిస్తున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో పలువురు సినీ నాటక రంగ ప్రముఖులు వేడుకలకు హాజరు కానున్నారు.
మిత్రः శం.